అందరికీ నమస్తే అండి. ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాననమాట. నేను వచ్చేసి purple colour two cut bangles అయితే నేను థ్రెడ్ అయితే ర్యాప్ చేసుకున్నానండి. ఇది వచ్చేసి టూ సిక్స్ సైజ్ అనమాట. దీని మీద నేను పర్ల్ తోటి అయితే నేను అంటే ఇట్లా మన దగ్గర వచ్చేసి ఇలా పర్ల్ చైన్ అయితే ఉంటుందండి. ఈ పర్ల్ చైన్ తోటైతే నేను వచ్చేసి డిజైన్ అయితే తయారు చేద్దామని చూస్తున్నాను. ఇంకో ఒకటి ఏంటంటే ఇప్పుడు మనము ఇలా త్రీ త్రీ పీసెస్ అయితే మనం కట్ చేసుకోవాలన్నమాట. ఇలా ఒక ఫ్లవర్ ప్యాటర్న్ కోసం అని చెప్పేసి త్రీ పర్ల్స్ అయితే కట్ చేసుకోవాలి. ఎలా తయారు చేసుకోవాలనేది బ్యాంగిల్ మీద అయితే నేను చూపిస్తాను. ఇది వచ్చేసి మెజర్మెంట్ చార్ట్ అండి. నేనైతే చెప్పాను కదా, మనము స్ట్రైట్గా తీసుకోవాలంటేనేమో ఇలా తీసుకోవాలి, ప్లస్ లాగా తీసుకోవాలి. మనము క్రాసెస్ కూడా కావాలి అంటే మాత్రము ఇలా మనకి ఫోర్ డిజైన్స్ కావాలి అంటేనేమో స్ట్రైట్ తీసుకోవాలి. మనకు క్రాస్ కూడా కావాలి అంటేనేమో ఇలా ఎయిట్ తీసుకోవాలన్నమాట. ఒక బ్యాంగిల్ ఏ బ్యాంగిల్ అయినా సైజ్ తీసుకోండి, ఇలా సెంటర్లో ఉండేటట్లు మనము సర్కిల్ లాగా చేసేసి ఇదైతే చార్ట్ తయారు చేశాను. ఇదైతే మన ఛానల్లో ఫుల్ వీడియో ఉంటుందండి, ఒకసారి అయితే మీరు చెక్ చేయండి. ఇప్పుడైతే నేను బ్యాంగిల్ పెట్టేసి నేనైతే స్ట్రైట్గా క్రాస్గా వచ్చేటట్లు డిజైన్ అయితే తయారు చేస్తున్న పర్ల్ తోటి. చూడండి, ఇప్పుడైతే గ్లూ అప్లై చేసుకోవాలి మనం. నేనైతే బ్లూ కలర్ గ్లూ అయితే తీసుకుంటున్నాను. మీరు బీ సెవెన్ థౌజండ్ గ్లూ అయినా తీసుకోండి, పర్వాలేదు. ఒకటి రెండు మూడు నాలుగు ఇలా స్ట్రైట్ అనమాట. క్రాస్ వచ్చేసరికి నాలుగు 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 ఎనిమిది పర్ల్స్ ఫ్లవర్స్ వచ్చేలాగా నేనైతే తయారు చేస్తున్నాను అనమాట. నేనైతే గ్లూ అప్లై చేసుకుంటున్నాను, ఒక డాట్ లాగా పెడుతున్నాను. ఇలా మనము గ్లూ అయితే పెట్టేసుకోవాలండి. మనకి ఇంకొక పద్ధతి కూడా ఉంటుందండి, ఆ పద్ధతి కూడా చూపిస్తాను నేను ఇంకొక వీడియోలో. అన్నీ ఒక వీడియోలోనైతే అర్థం అర్థం అవ్వదనమాట. ఇదొక పద్ధతి. మెజర్మెంట్ చార్ట్ అయితే మనకి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇదైతే చాలా నేను ఈజీగా మీకు చూపించాను అనమాట. ఈజీగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట ఇది. ఇప్పుడైతే ఈ గ్లూ అప్లై చేసుకున్న దగ్గర మనము ఫ్లవర్ ప్యాటర్న్ వచ్చే విధంగా నేనైతే త్రీ పర్ల్స్ స్టిక్ చేసుకుంటాను. దానికి తగ్గట్లు నేను రౌండ్గానైతే గ్లూ అప్లై చేస్తున్నాను. టూ చూడండి, ఈ మధ్యలోనేమో త్రీ పర్ల్స్ పెట్టాను. మనకి స్ట్రైట్గా ఉండాలి. నెక్స్ట్ వచ్చేసేమో అటు సైడ్కి ఒక టూ పర్ల్స్ పెట్టుకోవాలి, ఇటు సైడ్కి టూ పర్ల్స్ పెట్టుకోవాలన్నమాట. ఇలా సింపుల్గా మనకి ఫ్లవర్ ప్యాటర్న్ లాగా రావాలన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇది మీకు మొత్తం డిజైన్ అయిపోయిన తర్వాత అయితే మీకు బాగా అర్థమవుతుందన్నమాట.
మధ్యలో త్రీ పర్ల్స్ పెట్టుకోవాలి. ఫస్ట్ మధ్యలో వచ్చేసి త్రీ పర్ల్స్ పెట్టుకోవాలి. సైడ్ వచ్చేసి టూ పర్ల్స్ పెట్టుకోవాలి. మనము ఈ పర్ల్స్ అయితేనండి మనకి ఎన్ని పడతా మనకి ఎన్ని సరిపోతాయి అనేది ఫ్లవర్ ప్యాటర్న్కి అన్నీ అయితే ముందే నేను చూపించాను కదా. ఫస్ట్ త్రీ కట్ చే త్రీ పర్ల్స్ కట్ చేసుకోవాలి. అలా ఒక మనకు ఒక్కొక్క బ్యాంగిల్కి ఎయిట్ వస్తాయి అన్నమాట. అలా మధ్యలో ఎనిమిది త్రీ త్రీ వచ్చేటట్టు పర్ల్స్ కట్ చేసుకోవాలి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి టూ టూ అనమాట. ఒక్కొక్క ఫ్లవర్కి టూ టూ కట్ చేసుకోవాలన్నమాట. ఒక్కొక్క బ్యాంగిల్కి ఎనిమిది ఎనిమిది ఫ్లవర్స్ వచ్చేలాగా పెట్టుకోవాలి. అలా బ్యాంగిల్ మొత్తం ప్రిపేర్ చేసుకోవాలి.